ఒక ఆవిడ వంటలో భాగంగా చపాతి చేసుకుంటుండేది. ఎక్కువగా ఒక చపాతి చేసి ఆ చపాతీని తన ఇంటి ముందు ఉన్న కిటికీలో ఉంచేది. ఎందువల్లంటే ఆమె కొడుకు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుతున్నాడు. చదువు బాగా రావాలని, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని ఆమె దేవుని మొక్కుకొని ఒక చపాతీని దానంగా తన ఇంటి కిటికీ ముందు పెట్టేది. ఆ కిటికీలో పెట్టేది. పెట్టిన తర్వాత ఒక కుష్టివాడు వచ్చి దాన్ని తీసుకుని పోయేవాడు. ఆ కుష్టివాడు ఆ చపాతీని తీసుకుని పోతూ, ఎవరైతే పాపం చేసి ఉంటారో వాళ్ళు నాశనం అయిపోతారు, ఎవరైతే పుణ్యం చేస్తూ ఉంటారో, మంచి చేసి ఉంటారో వాళ్ళు రక్షించబడతారు అంటూ ఆయన వెళ్ళిపోయాడు. ఆయన మాటలు, ఆయన ప్రవర్తన, ఆయన అంటే ఈమెకు అసహ్యము, ఇరిటేటు. ఆ విధంగా జరుగుతూ ఉంది, కొన్ని రోజులు జరుగుతూ ఉంది. తర్వాత ఈమెకు వాడి మీద అసహ్యం పుట్టింది, వీడిని చంపేయాలనుకునింది. ఆమె చపాతీలో ఎక్కువగా తీసిపెట్టి ఒక చపాతీలో విషం కలిపి ఆ విషం కలిపిన చపాతీని ఆమె ఇంటి ముందున్న కిటికీలో పెట్టింది. కిటికీలో పెట్టింది కానీ ఆమెకు విషం కలపడం ఇష్టం లేదు, అక్కడ పెట్టడం ఇష్టం లేదు, ఆయన చంపడం కూడా ఇష్టం లేదు మనసులో. కానీ ఆమె ఆ విధంగా చేసింది చేసింది కానీ మళ్ళీ రియలైజ్ అయ్యి ఆ విషం కలిపిన చపాతీని తీసేసి మంచి చపాతీని పెట్టింది. ఆ మంచి చపాతీని ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. పోయిన తర్వాత కొద్దిసేపటికి తలుపు తట్టారు. తలుపు తట్టితే ఆమె పోయి చూస్తే అక్కడ ఆమె కొడుకు వచ్చాడు. ఆమె కొడుకు బట్టలు చిరిగిపోయి ఉన్నాయి, నీరసంగా ఉన్నాడు, కళ్ళు తిరుగుతూ అంటున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు, బక్కగా అయిపోయాడు. అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, అమ్మా నేను ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చాను అంటే అక్కడే కళ్ళు తిరిగి పడకుండా ముందుకు వచ్చానంటే, ఇక్కడికి దగ్గరకు వచ్చానంటే ఒక కుష్టివాడు రోజు అతను తినే చపాతీని ఈ రోజు నాకు ఇచ్చి నన్ను బ్రతికించాడు. ఆ చపాతీ తినడం వల్ల నేను బస్టాండ్ నుంచి ఇంటి వరకు రాగలిగాను అని చెప్పాడు. ఇక్కడ చూడండి, ఒకవేళ ఆమె కనుక విషం కలిపిన చపాతీని ఆ కుష్టివాడికి ఇచ్చి ఉంటే ఈరోజు ఆమె కొడుకు బ్రతికి ఉండేవాడా? కాబట్టి మనం ఏమి చేయినా, ఆ పక్క వాళ్ళు ఏ విధంగా ఉన్నా, ఎంత అసహ్యంగా ఉన్నా, మంచివారైనా చెడ్డవారైనా, మనం మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, ఏమి చేసినా కూడా మనం గనుక మంచి ఆలోచించి మంచి చేయగలిగితే తిరిగి తిరిగి మనల్ని, మన కుటుంబాన్ని కాపాడుకుంటుంది. ఇప్పుడు ఎవరైతే తమ పిల్లల కోసము, తమ కోసము పూజలు పురస్కారాలతో పాటు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో, ఎవరైతే ఇతరుల గురించి ఆలోచిస్తారో, ఎవరైతే ఇతరులకు హెల్ప్ చేస్తారో, ఎవరైతే ఇతరుల గురించి మంచి చేయడానికి ప్రయత్నిస్తారో అటువంటి వాళ్ళు, అటువంటి కుటుంబం మాత్రమే బాగుపడుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి.